హాయ్ అండి. నాన్ వెజ్ లేకపోతే నాట్యం చేస్తుందండి మా ఇంట్లో వాళ్ళకి నాలుక. ఇంకా ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ అనేది మనం బంద్ చేస్తాం కదండి. ఇంకా ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది ఆల్మోస్ట్, ఇంకో ఫిఫ్టీన్ డేస్ ఉందా బాబ్రో అని చెప్పి ఇంకా రాగాలు తీయడం మొదలుపెట్టారండి. సరేలే ఏదో నాన్ వెజ్ కోసం తహతహలాడుతున్నారు కదా, అదే స్మెల్ వచ్చి అదే టేస్ట్ వచ్చిన ఈ దూది ముడియా చేద్దాం అని చెప్పి అనుకున్నానండి. ఏంటిది పేరు చాలా వింతగా ఉంది అనుకుంటున్నారా? ఇది రాజస్థానీ స్పెషల్ అంటండి. నేను కూడా ఏదో యూట్యూబ్ వీడియోల్లో చూసి అయితే ట్రై చేశానండి. నిజంగా అసలు స్మెల్ అండి ఎంత అద్భుతంగా ఉందంటే టెంప్ట్ అయిపోతారండి ఎవరైనా. అచ్చం నాన్ వెజ్ స్మెల్లే వస్తుందండి. టేస్ట్ కూడా అసలు వండర్ఫుల్గా ఉందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. దీనికోసం సొరకాయ అయితే కావాలండి. ఇక సొరకాయతోటే మొత్తం ఇది చేయాలి. నేను చూపించాను కదండి ప్రాసెస్, ఆ ప్రాసెస్లో చేయండి, అసలు అద్భుతంగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీకు ప్రాసెస్ కావాలంటే కామెంట్ చేయండి. Thank you.